హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీ ఫేస్ మీద చిన్న చిన్న రంధ్రాలు కనిపిస్తున్నాయా? వీటినే ఓపెన్ పోర్సెస్ అంటారు. భయపడాల్సిన అవసరం ఏం లేదు. ఈ 5 స్టెప్స్ ఫాలో అయితే ఖచ్చితంగా మీ స్కిన్ క్లియర్ అవుతుంది, అలాగే బ్యూటిఫుల్గా గ్లోయింగ్గా మారిపోతుంది. సో లేట్ చేయకుండా ఇంకా ఫుల్ వీడియో చూసేయండి. అలాగే ఇంకా ఇలాంటి బ్యూటీ టిప్స్ కోసం నా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోకుండా మర్చిపోకండి please. Step 1, ice cubes. Daily 2 times ice క్యూబ్స్ని మన ఓపెన్ పోర్సెస్ దగ్గర జెంట్లీ రబ్ చేసుకోవాలి. 2 times 2 minutes వరకు, ఓకేనా? ఇలా రబ్ చేసుకోవడం వల్ల మన స్కిన్ టైట్ అయ్యి క్లియర్ స్కిన్ అనేది త్వరగా రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి. సో ఇలాగా 1 వీక్ ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? Step 2, aloe vera gel. Night టైంలో అలోవెరా జెల్ని థిన్ లేయర్లో ఫేస్కి అప్లై చేసుకోవాలి. మీకు ఓపెన్ పోర్సెస్ ఎక్కడెక్కడ ఉన్నాయో అక్కడ, ఓకేనా? ఇలా అప్లై చేసుకోవడం వల్ల స్కిన్ టైట్ అయ్యి ఆయిల్ కంట్రోల్ అయ్యి పోర్సెస్ అనేవి త్వరగా రిడ్యూస్ అవుతాయి, ఓకేనా? అలోవెరా జెల్ మాత్రం నైట్ టైం మాత్రమే అప్లై చేసుకోండి, ఓకేనా? Step 3, tomato pulp. టమాటోని 2 పీసెస్గా కట్ చేసుకొని దాని మీద షుగర్ కానీ టర్మరిక్ కానీ ఏది యూజ్ చేయమాకండి, ఓన్లీ టమాటోనే యూజ్ చేయాలి. ఆ టమాటోని మన ఫేస్ మీద ఇలాగా ఓపెన్ పోర్సెస్ దగ్గర ఇలా రౌండ్గా మనం అటు ఇటు ఇలా రబ్ చేసుకోవాలన్నమాట, ఓకేనా? ఇలా రబ్ చేసుకోవడం వల్ల టమాటాలో అన్ని న్యాచురల్ ఇంగ్రీడియంట్సే ఉంటాయి ఫ్రెండ్స్. సో త్వరగా ఓపెన్ పోర్సెస్ అనేవి రిడ్యూస్ అవుతాయి అన్నమాట. ఇలా డైలీ 2 టైమ్స్ చేయండి, 1 వీక్ వరకు రిజల్ట్ కనిపిస్తుంది ఖచ్చితంగా. Step 4, green tea toner. Green టీని ప్రిపేర్ చేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి అది టోనర్ లాగా స్ప్రే చేసుకుంటే మన ఫేస్ మీద ఖచ్చితంగా మన ఓపెన్ పోర్సెస్ అనేవి తగ్గే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. సో ఇది కూడా ట్రై చేయండి, ఇది న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ అనమాట, ఓకేనా? Step 5, egg white mask. Egg వైట్ని మన ఫేస్ మీద 10 మినిట్స్ అప్లై చేసుకొని ఫేస్ వాష్ చేసుకోవాలి. ఎగ్ వైట్లో చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. సో మన ఓపెన్ పోర్సెస్ అనేవి తొందరగా రిడ్యూస్ అవుతాయి అన్నమాట. మన స్కిన్ అది ఫామ్ చేస్తుంది తొందరగా. ఈ రెమెడీ అనేది తొందరగా రిడ్యూస్ అవడానికి ఛాన్సెస్ ఉంది. అలాగే ఐస్ క్యూబ్ ట్రై చేయండి, అలాగే టమాటో పల్ప్. నేను చెప్పిన స్టెప్స్ అన్నీ కూడా వీక్లీ 7 డేస్ చేస్తే చాలు, మీకు రిజల్ట్ త్వరగా అంటే త్వరగా కనపడుతుంది. మీ ఓపెన్ పోర్సెస్ తగ్గి స్కిన్ క్లియర్గా బ్యూటిఫుల్గా అందంగా తయారవుతుంది. నేను మీకు ఏం చెప్పాలనుకుంటున్నానంటే నేను చెప్పిన రెమెడీస్ అన్నీ కూడా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు, ఓకేనా? సో మీరు న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ కాబట్టి సో ట్రై చేయొచ్చు ఫ్రెండ్స్, మీరు భయపడాల్సిన అవసరమే లేదు. ఎలాంటి పింపుల్స్ కానీ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఉండవు. సో ట్రై చేయండి. ఇంకా ఇలాంటి ఈజీ బ్యూటిఫుల్ టిప్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఇంకా దేని గురించి అయినా వీడియో కావాలనుకుంటే కామెంట్స్లో అడగండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా నేను మీకోసం ఒక వీడియో అనేది అప్లోడ్ చేస్తాను, ఓకేనా? నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు చాలా అంటే చాలా thanks. ఇప్పుడు నాకు 121 సబ్స్క్రైబర్స్ అయ్యారు. మీరందరూ నాకు సపోర్ట్ చేస్తున్నందుకు మీ బ్లెస్సింగ్స్ నాకు ఎప్పుడూ ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఈ రెమెడీస్ ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీరు ట్రై చేసి కామెంట్స్లో నాకు మీ రిజల్ట్ ఎలా వచ్చిందో చెప్పండి. ఇంకా ఇలాంటి బ్యూటీ టిప్స్ కోసం అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నా వీడియోస్ మీకు వస్తాయి. సో ఇంకా లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.